నేను వంట చేస్తుంటే మా అత్తమ్మ డల్గా పడుకుంది. ఎందుకు అంటే టీవీ సీరియల్ చూడడానికి లేదు కదా, డల్గా ఉంది. ఇప్పుడు మా అత్తమ్మని మంచిగా యాక్టివ్ చేయాలి అంటే ఆమెకి ఇష్టమైన స్నాక్ ఏంటి అంటే మష్రూమ్. అంటే మా అత్తమ్మకి చాలా ఇష్టం. చిల్లీ మష్రూమ్ అయినా ఏదైనా పకోడీ అంటే చాలా ఇష్టం. సో ఈరోజు నేను షూట్ కోసం చేశానండి మష్రూమ్తో పకోడీ అనమాట. అమ్మ పకోడీ చేసినా అనగానే లేచి కూర్చుంది. చలి పెడుతుందా అమ్మ?
అది పెడుతుంది.
ఇగో టేస్ట్ చూడు.
వాళ్ళు చేసినట్లు ఏమైంది హోటల్ లాగా.
ఇది చిల్లీ మష్రూమ్ కాదు, పకోడీ. మంచిగా క్రిస్పీగా అది తింటుంటే సౌండ్ వస్తుంది, కర్కర్ సౌండ్. చిల్లీ మష్రూమ్ అంటే అత్తమ్మకు చాలా ఇష్టం. ఎప్పుడు హోటల్కి వెళ్ళినా స్టార్టర్ అదే ఆర్డర్ చేస్తాం. ఆల్రెడీ మన ఛానల్లో చేసేసాం కాబట్టి సేమ్ చేయలేం కదా. సో కొంచెం డిఫరెంట్గా క్రిస్పీగా ఉండే పకోడీ చేసామన్నమాట.
కొన్ని వాడు కొంచెం చేసిన మన మనకి
ఎవరికి? చిన్నోడిగా. సో ఎవరెవరు ఉన్నారు, ఎవరెవరికి ఏమి ఇష్టమో అవన్నీ చూసుకొని
వాడికి చాలా ఇష్టం.
మష్రూమ్ కదా, మష్రూమ్ పులావ్ కూడా ఈరోజు చేస్తున్నాం అనమాట. ఇదిగో ఇట్లా వెదర్ చల్లగా ఉన్నప్పుడు పకోడీ తింటే ఎట్లుంటుందమ్మా?
బాగుంటుంది.
ఎంజాయ్. బాయ్.